Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ అయితే శుక్రవారం కదండి. ఇంకా ఈదులు అయితే ముగ్గేస్తున్నాను. మార్నింగ్ నిద్ర లేవగానే ఫస్ట్ నేను చేసే పని ఏదన్నా ఉందంటే ఇంకా ముగ్గు అయితే వేస్తాను. ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ ఏ పనైనా చేస్తాను. ఎందుకంటే మరీ బాగా తెల్లారినాక కల్లాపు చల్లి ముగ్గు వేయకూడదు అంటారు మా పెద్దోళ్ళు. అది దానివల్ల నేను ఫస్ట్ నిద్ర లేవంగానే ముగ్గు వేసేస్తాను, టైం అయిపోతుంది అన్నట్లు. ఇంకా అలాగే వీడియో విషయానికి వస్తే చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, ముగ్గురాళ్ళు ఏడ చిక్కుతాయి, చాక్ పీసా అని అడుగుతున్నారు. అవి చాక్ పీస్ అయితే కాదండి, ముగ్గురాళ్ళు చాలా రౌండ్గా గుండ్ర గుండ్రగా పెద్ద పెద్ద సైజులో అయితే ఉంటుంది. ఒక్కోసారి నేను వాటిని సగంగా కట్ చేసి అయితే ముగ్గు వేస్తాను, ఎందుకంటే చేతిలో పట్టుకోవడానికి వీలుండదు కాబట్టి. చాలామంది అడుగుతున్నారు, మాకు కావాలి అని అడుగుతున్నారు. నేను ఎలా పంపించాలండి మీకు? పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించాలంటే మనీ అయితే కొంచెం ఖర్చు అవుతుంది. ఇంకా చూద్దామండి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లలో ఒకవేళ మీరు డైలీ నా వీడియోస్ కానీ ఫాలో అయితే ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే ఇద్దామని అనుకుంటున్నాను. ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అయ్యి నాకు మంచి కామెంట్ పెడతారో వాళ్ళు నేను సెలెక్షన్ చేసుకొని ఒక ఐదు మందికి అయితే ముగ్గురాలు పంపించడానికి ట్రై చేస్తాను. అది ఇప్పుడు కాదండి, చాలా టైం పడుతుంది, ఒక వన్ మంత్ అవ్వచ్చు, టూ మంత్ అవ్వచ్చు. అప్పుడైతే ఖచ్చితంగా పంపిస్తాను ఏదో ఒక టైంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.